నమస్తే, welcome to Y news. మట్టి వినాయక విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం నినాదం ఊపందుకుంటుంది. రసాయనిక రంగుల విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల నీటిలో జీవించే జీవులు అంతరించిపోయే ప్రమాదం ఉంది. అందుచేతనే ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అన్నారు. అనకాపల్లి జిల్లా తుమ్మపాలలో మట్టి విగ్రహాలను పంపిణీ చేసిన రత్నాకర్ వినాయక ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొడ్డపాటి చిన్న రాజారావు, కర్రిబాబి, నడిపెల్లి బోసుబాబు, పెంటకోట వేగులమ్మ నాయుడు, అడారి నాగరాజు, ముత్తుత్తి మహేష్, కోసూరి వెంకటేష్, కొత్తపల్లి చిరంజీవి, అడారి నాగరాజు, కరణం సోమనాయుడు, ముత్తనూక నాయుడు, అనపరెడ్డి సాగర్, బొడ్డపాటి గంగా శ్రీనివాసరావు, కొరతాల జగదీష్, వెలగ బుజ్జి, జర్రిపోతుల ధర్మారావు, పోలిన సత్యారావు, ఉండ్రాల కన్నారావు, నాదవరపు కుమార్, మొల్లి రమణబాబు, కోడి నాగేశ్వరరావు, కోటిపల్లి శ్రీను, ఎండపల్లి బ్రహ్మాజీ, కంచెరపు రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి వేడుకల్లో భాగంగా మరి రేపు పండగ వస్తున్నందువల్ల ఇవాళ ప్రపంచమంతా కూడా వినాయక చవితి సంబరాలని ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగా పర్యావరణానికి నష్టం లేకుండా, పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ముఖ్యంగా చెరువులన్నీ కూడా పూడికలు పూడుకుపోవడం అనేటువంటిది జరుగుతుంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల. మరి దాన్ని పూర్తిగా రూపుమాపడానికి ఇవాళ మట్టి వినాయకుల్ని ప్రతి ఒక్కరు కూడా పూజించాలనేటువంటి సంకల్పం అందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా మంది వాడుతా ఉన్నారు. అందులో భాగంగా మరి ప్రతి ఏడాది నిర్వహించినట్టే ఈ ఏడాది కూడా 5,000 మట్టి వినాయక ప్రతిమలు మరి అన్ని ఏరియాల్లో కూడా వివిధ ప్రాంతాల్లో మనం ఇవన్నీ మట్టి వినాయకుని పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మట్టి వినాయకుడితో పాటుగా మరి ఇవాళ వినాయక వ్రతకల్ప పుస్తకాలు కూడా ఇవాళ చేసి ఈ ఎక్కడికక్కడ అనిపే విధంగా, అంటే ఇంట్లో కూడా ఈ మట్టి వినాయకుడిని అనిపేసుకోవచ్చు, బయటకి ఎక్కడికో చెరువు దగ్గరికి వెళ్ళాలి, ఇబ్బంది పడాలి అనేటువంటి లేకుండా చెరువులు కూడా ఇవాళ ఆహ్లాదంగా, అంటే అవి కూడా చెరువుల్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెద్ద బొమ్మలు కానీ చిన్న బొమ్మలు కానీ కలిపివేయడం వల్ల చెరువు తాలూకా పూడిక అయిపోయి నీరంతా కూడా పైకి వచ్చేటువంటి ప్రమాదం కలుగుతా ఉంది. మరి అవన్నీ కూడా నివారించాలంటే కేవలం ప్రతి ఒక్కరు కూడా మట్టి బొమ్మలన్నీ కూడా వాడి ఆ ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం ఏ అవసరమైతే ఆ ఇంట్లోనే మట్టి వినాయకుడిని అలుపు చేసుకొని దానిలోనే అవసరమైతే మొక్కలు వేసుకునేటువంటి సాంప్రదాయానికి నాంది ప్రస్తావన చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యంగా ఈ కార్యక్రమం చేసి ఇవాళ తుప్పాల్లో ఇది మొదలు పెట్టడం జరిగింది. మరి ఇది కూడా ఇవాళ రేపు ఎల్లుండి కూడా వినాయక చవితి రోజు వరకు కూడా ఈ మట్టి వినాయక ప్రతిమలన్నీ కూడా మరి భక్తులకి అనుకూలంగా ఇక్కడ వీటన్నిటి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.